రాత్రి గుంటూరు నల్లపాడు పోలీస్ స్టేషన్లోకి వెళ్లేందుకు యత్నించిన మహిళలను పోలీసులు అడ్డుకున్నారు. అమరావతి మహిళలపై తీవ్ర వ్యాఖ్యలు చేసిన కేసులో కొమ్మినేని శ్రీనివాసరావును పోలీసులు అరెస్టు చేసి నల్లపాడు పీఎస్లో ఉంచారు. విషయం తెలుసుకున్న మహిళలు పెద్ద ఎత్తున పోలీస్ స్టేషన్ వద్దకు చేరుకున్నారు. అప్పటి వరకు అక్కడే ఉన్న వైసీపీ లీగల్ సెల్ నాయకుడు పొన్నవోలు సుధాకర్ రెడ్డి మహిళలను గమనించి అక్కడి నుంచి జారుకున్నారు. మహిళలు స్టేషన్లోకి వెళ్లేందుకు యత్నించగా పోలీసులు గేటు వద్దే అడ్డుకున్నారు. కొమ్మినేనిని తమకు చూపించాలని మహిళలు డిమాండ్ చేశారు. ఆయన్ను తగిన రీతిలో సత్కరించడానికి వచ్చామన్నారు. పోలీస్ స్టేషన్ వద్ద ఇలా చేయటం సరికాదని పోలీసులు వారిని వారించి వెనక్కి పంపారు. సుమారు 20 నిమిషాలు నల్లపాడు పోలీస్ స్టేషన్ వద్ద మహిళలు ఆందోళన చేశారు.
కాదమ్మా, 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 కాదు, మీరు మా సహకరించాల్సిన పని.
అసలు ఈ టైంలో మహిళలు వచ్చామంటే సహకరిస్తాం సార్, తప్పనిసరిగా సహకరిస్తాము.
రేపు రేపు మీరు రికార్డు చూస్తున్నాం.
నువ్వు ఇట్రా.
ఇప్పుడు రేపు రేపు రేపమ్మా, రేపు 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 రేపమ్మా, రేపు రేపు మార్నింగ్ రండి అమ్మా, రేపు మార్నింగ్ రండి, రేపు మార్నింగ్ రాకూడదు, రాకూడదు.
కాదు సార్, ఒక్క మాట వినండి, ఒక్క మాట వినండి, ఏమండి, ఒక్క మాట వినండి. ఈ టైంలో వచ్చామంటే ఎంత బాధ ఉందో, ఎంత ఆవేదన ఉందో, ఎంత బాధ ఉందో, ఎంత ఆవేదన ఉందో వచ్చాము.
రేపు రేపు మార్నింగ్ అమ్మా, రేపు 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 తీసుకురాకూడదమ్మా, తీసుకురాకూడదమ్మా, రేపు రేపు అమ్మా తీసుకురాకూడదమ్మా, రేపు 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 ఉంటారమ్మా, జైలు పంపిస్తాము, జైలు పోయి ఇక్కడే ఉంటారు, ఎక్కడ పోరు, సహకరించాలమ్మా.
వాళ్ళు బయటికి తీసుకురాకూడదు, కానీ ఒకసారి చూసేసి వెళ్ళిపోతాం సార్. వాళ్ళని ఒకసారి ఎంత బాధ ఉంటే ఈ రైతుల కాడ రావటం అర్ధరాత్రి కాడ. ఇప్పుడు ఆడవాళ్ళం వచ్చినందుకన్నా ఒక్కసారి కాస్త వాడిని చూడండి సార్, దూరం నుంచి రిక్వెస్ట్, దూరం నుంచి చూస్తాం. మీరందరూ అడ్డం ఉండండి. ఎన్ని ఇబ్బందులు పెట్టినా అమరావతి వాళ్ళు 5 సంవత్సరాలు ఉద్యమం చేశారు. వాళ్ళ పొట్టలో కాళ్ళు బూట్లు కాళ్ళతో తన్నినా కూడా వాళ్ళు ఉద్యమం చేశారు. ఇవాళ వాళ్ళందరినీ పుణ్యక్షేత్రాన్ని పట్టుకొని, అది నువ్వు అమరావతి మీద కక్ష పెట్టుకొని మహిళలందరినీ మీరు వేసేలో అమరావతి అంట అంటే ఎంత అసలు 3 రోజుల నుంచి ఎవరన్నా ఆడకూతురు నిద్రపోయిందమ్మా?